తెలుగు రాష్ట్రాలకు జీవనాడిగా ఉన్న నాగార్జునసాగర్ జలాశయం క్రస్ట్ గేట్లు నేడు తెరుచుకోనున్నాయి. పద్దెనిమిదేళ్ల తర్వాత నెల ముందుగానే సాగర్ నీటి మట్టం గరిష్ట స్థాయికి చేరుకుంది. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదతో ప్రాజెక్టు నిండు కుండలా మారింది. ఈ నేపథ్యంలో మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కలిసి నీటిని దిగువకు విడుదల చేయనున్నారు.
ఎగువన భారీ వర్షాలతో కృష్ణా బేసిన్ ప్రాజెక్టులకు వరద తాకిడి పెరిగింది. జూరాల, శ్రీశైలం ఇప్పటికే నిండగా వస్తున్న ఇన్ఫ్లోను క్రస్ట్ గేట్ల ద్వారా కిందకు వదులుతున్నారు. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ నాగార్జున సాగర్కు చేరుకుంటోంది. గతానికి భిన్నంగా జులై నెలలోనే పూర్తిస్థాయి నీటిమట్టానికి చేరుకుంది. పద్దెనిమిదేళ్ల తర్వాత నాగార్జునసాగర్ తొలిసారి చాలా ముందుగానే నిండింది. సాధారణంగా ఏటా ఆగస్టులో సాగర్ పూర్తిస్థాయి నీటిమట్టానికి చేరుకుంటుంది. ఈసారి మహారాష్ట్ర, కర్ణాటక సహా రాష్ట్రంలోనూ భారీ వర్షాల వల్ల సాగర్కు ఇన్ఫ్లో కొనసాగుతోంది. సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటిమట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై ఐదు అడుగులకు చేరింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా దిగువకు నీటిని విడుదల చేయనున్నారు. ప్రాజెక్టు గేట్లు ఎత్తనుండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను జాగ్రత్తగా ఉండాలని అధికారులు అప్రమత్తం చేశారు. ఎగువ పరివాహక ప్రాంతాల నుంచి శ్రీశైలం జలాశయానికి భారీగా వరద ప్రవాహం వస్తోంది. ఐదు గేట్లను పది అడుగుల మేర ఎత్తి స్పిల్వే ద్వారా లక్ష క్యూసెక్కులకు పైగా కిందకు వదులుతున్నారు. శ్రీశైలం కుడి, ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో కరెంటు ఉత్పత్తి చేస్తున్నారు. శ్రీశైలం జలాశయం నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై మూడు అడుగులకు చేరింది. నీటి నిల్వ రెండు వందల నాలుగు టీఎంసీలుగా ఉంది. రాష్ట్ర మంత్రుల పర్యటన దృష్ట్యా నల్గొండ జిల్లా యంత్రాంగం నాగార్జునసాగర్లో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది.